అందరికీ నమస్కారం. దసరా దసరా పండుగ, సరస్వతీ పూజ, దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి వీటన్నింటినీ గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. దసరా హిందువుల పండుగల్లో ముఖ్యమైంది దసరా. ఈ పండుగను దశపాపహర అని కూడా పిలుస్తారు. దశపాపహర అంటే పది జన్మల పాపాల్ని తొలగించేది అని అర్థం. ఈ దశపాపహర పదం క్రమంగా వాడుకలో దసహర, దసరా, దసరాగా మారింది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు తొమ్మిది రోజులు జరిగే దేవీ నవరాత్రుల్ని, పదవ రోజు జరిగే దశమిని కలిపి దసరా అంటారు. ఈ దసరా పండుగ ఉత్సవాలు దేశమంతా వైభవంగా జరుపుకుంటారు. దసరా అంటే సరదాల సంబరాల పండుగ. దసరా పండుగ నాడు దుర్గమ్మ పేర అన్ని శక్తి ఆలయాల్లో ఉత్సవాలు జరుపుతారు. సరస్వతీ పూజ సరస్వతీ పూజ ఆదిశక్తి అవతారాల్లో సరస్వతి అవతారం ఒకటి. సరస్వతీదేవి ఆశ్వయుజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం నాడు అవతరించింది. అందుకే ఆనాడు సరస్వతీ పూజ చేయడం ఆచారమైంది. ఒకవేళ సప్తమి నాడు మూలా నక్షత్రం రాకపోతే తిథి కంటే నక్షత్రానికే ప్రాధాన్యం ఇచ్చి మూలా నక్షత్రం రోజే సరస్వతీ పూజ చేయడం సంప్రదాయం. ఈమె చదువులకు మూలదేవత. అందుకే జ్ఞానాన్ని ఆశించే వాళ్ళంతా ఈ దేవీ పూజను తప్పక నిర్వహిస్తారు. ఈ సందర్భంలో పిల్లలు తాము చదువుకునే పుస్తకాల్ని పూజలో ఉంచి తమకు బాగా చదువు రావాలని ప్రార్థిస్తారు. దుర్గాష్టమి ఆశ్వయుజ శుద్ధ అష్టమికి దుర్గాష్టమి అని పేరు. పూర్వం మహిషుడని ఒక భయంకరుడైన రాక్షసుడు ఉండేవాడు. దున్నపోతు రూపం ధరించిన ఆ రాక్షసుడు వంద సంవత్సరాలు పోరాడి స్వర్గం నుంచి దేవతల్ని తరిమి ఇంద్రుడి సింహాసనం ఆక్రమించాడు. దేవతలు శివకేశవుల సాయం కోరారు.
వాళ్ళు పరాశక్తిని ప్రార్థించారు. ఆమె భయంకర రూపంతో మహిషాసురుడిపైకి యుద్ధానికి వెళ్ళింది. ఆమె రకరకాల ఆయుధాల్ని ధరించింది. హిమవంతుడు బహూకరించిన అజేయమైన సింహాన్ని వాహనంగా చేసుకుని నలుదిక్కులకు పది చేతులు చాచి గర్జన చేస్తూ ఆ రాక్షసుడితో యుద్ధానికి తలపడింది. వాళ్ళిద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. మహిషాసురుడు అనేక రూపాలతో పోరాడినా చివరకు దుర్గాదేవి అతన్ని త్రిశూలంతో వధించింది. ప్రజలు ఎంతో ఆనందించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రజలు భక్తి శ్రద్ధలతో దుర్గామాతను అయిగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని వేదనుతే అంటూ స్తుతించారు. అంతేకాక అమ్మవారు అష్టమి నాడు ఆవిర్భవించిందని, అందువల్ల కూడా ఆనాడు విశేష పూజలు చేయాలని భావించి ప్రజలు చేస్తారు. దుర్గతుల్ని తొలగించి సద్గతుల్ని కలిగించేది దుర్గా పూజ. దుర్గుడనే రాక్షసుణ్ణి సంహరించడం వల్ల ఆదిశక్తి దుర్గాదేవి అయింది. స్త్రీ శక్తి సామర్థ్యాల్ని తెలియజేసే అవతారంగా దుర్గాదేవి అవతారాన్ని భావించవచ్చు. మహానవమి. మహానవమి ఆశ్వయుజ శుద్ధ నవమిని ప్రత్యేకంగా మహానవమి అంటారు. మహానవమి అంటే గొప్పదైన లేక శ్రేష్టమైన నవమి అని అర్థం. ఈ నవమి నాడు క్షత్రియులు, కార్మికులు తమ తమ ఆయుధాల్ని దేవతాశక్తి స్వరూపాలుగా భావించి పూజిస్తారు. పట్టుగొడుగు, వింజామరలు మొదలైన చిహ్నాలతో పాటు దేవీ వాహనమైన అశ్వాన్ని పూజించడం కూడా ముఖ్యమని అగ్ని పురాణం చెబుతుంది. అందుకే ఈ రోజున సైకిళ్ళు, మోటార్లు, రిక్షాలు, ఎద్దుల బండ్లు మొదలైన వాటిని అలంకరించి పూజిస్తారు. ఈ రోజునే భగీరథుడు దివి నుంచి గంగను భూమికి తీసుకురావడం జరిగింది. ఈ పండుగ నాడు తమ కుటుంబ క్షేమం కోసం జయా విజయాలతో కూడిన అపరాజితాదేవిని పూజించాలని అగ్ని పురాణం తెలియజేస్తూ ఉంది. విజయదశమి. ఆశ్వయుజ శుద్ధ దశమిని విజయదశమి అంటారు. ఈ దినం కొత్త పనులు ప్రారంభిస్తే తప్పక విజయం సిద్ధిస్తుందని పెద్దల మాట.
అందుకే ఈ పండుగ నాడు వర్తకులు కొత్త వ్యాపారాలు, తల్లిదండ్రులు పిల్లలకు అక్షరాభ్యాసాలు ప్రారంభిస్తారు. పూర్వం రాజులు కూడా దిగ్విజయ యాత్రలు విజయదశమి నాడే ప్రారంభించేవాళ్ళు. ఈ పండుగ నాడు వృత్తులకు సంబంధించిన సాధనాలన్నిటినీ పూజా వేదికపై అమర్చి శాస్త్రోక్తంగా అలంకరించి పూజించి ఆ దినమంతా అక్కడే ఉంచి మరునాటి నుంచి ఆ సాధనాల్ని వాడుకుంటారు. దీనినే విజయదశమి అని అంటారు. దసరా వేషాలు. దసరా పండుగ రకరకాల వేషధారణకు నిలయం. ఈ దసరా ఉత్సవాల్లో కొందరు అనేక వేషాలు వేసి ప్రజల్ని మెప్పించి వాళ్ళ నుంచి కానుకలు తీసుకుంటారు. దసరా వేషాల్లో పులివేషం, పిట్టల దొర వేషం, చోదిగాడి వేషం మొదలైనవి ప్రధానంగా కనిపిస్తాయి. దసరా కానుకలు. వీటిల్ని దసరా ఇనాం, దసరా కట్నం, దసరా మామూళ్ళు అని కూడా పిలుస్తారు. పూర్వకాలంలో యోధులు, వీరులు, కళాకారులు దసరా ఉత్సవాల్లో తమ కళా నైపుణ్యాన్ని ప్రదర్శించి ప్రభువుల నుంచి కానుకలు పొందేవాళ్ళు. అదే కాలక్రమంలో దసరా మామూలుగా మారింది. ఒకప్పుడు బడిపంతుళ్ళు పిల్లలతో కలిసి ఇంటింటికి తిరిగి భారత భాగవత పద్యాలు, పాటలు పాడుతూ గ్రామస్తుల నుంచి దసరా సంభావనలు తీసుకునేవాళ్ళు. పిల్లలు పాడే దసరా పద్యాలకు గిలక పద్యాలని కూడా పేరు. ఒక బొమ్మను చేత పట్టుకొని ఆ బొమ్మకు కట్టిన తాడును లాగుతూ ఆ బొమ్మ పాడినట్లు భ్రమింపజేస్తూ పిల్లలు ఈ పద్యాలు పాడేవాళ్ళు కాబట్టి వీటికి గిలక పద్యాలనే పేరు వచ్చింది. అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకు చాలు పప్పు బెల్లాలు అంటూ పాడితే గ్రామస్తులు పంతుళ్లకు డబ్బులు ఇచ్చేవాళ్ళు. డబ్బిచ్చిన గ్రామస్తుల్ని ఉద్దేశించి శ్రీరస్తు విజయోస్తు దీర్ఘాయురస్తు ధన కనక వస్తు వాంఛా సిద్ధిరస్తు, బాలల దీవెనలు బ్రహ్మ దీవెనలు జయీ భవ దిగ్విజయీ భవ అని పాడుతూ వెళ్ళేవాళ్ళు. రామాయణ మహాభారత కాలాల్లో కూడా దుర్గా పూజలు ఉండేవి. శ్రీరాముడు లంకపై దండెత్తి రావణుణ్ణి విజయదశమి నాడే సంహరించాడు. ఉత్తర గోగ్రహణ సమయంలో అర్జునుడు జమ్మి చెట్టును పూజించి చెట్టుపై ఉంచిన ఆయుధాలు తీసుకొని కౌరవులతో పోరాడి విజయం సాధించింది విజయదశమి నాడే. పాల సముద్రం చిలికినప్పుడు ఉచ్చైశ్రవం అంటే తెల్లని గుర్రం జన్మించింది కూడా ఈ పండుగ నాడే. అందుచేతనే ఉత్తర భారతదేశంలో విజయదశమికి రామలీల జరిపి రావణ దహనం చేసే ఆచారం నేటికి నిలిచి ఉంది. దక్షిణ భారతదేశంలోని మైసూర్లో జరిగే దసరా ఉత్సవాలు ప్రపంచ ప్రఖ్యాతి పొందాయి. ఈ దసరా ఉత్సవాలు నాటి కాలం నుంచి నేటి కాలం వరకు గ్రామ గ్రామాన ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ఇదండి దసరా, సరస్వతీ పూజ, దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి గురించి చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.